మనస్సులో పదే పదే గుర్తు వచ్చినప్పుడు ఏ పని చెయ్యనివ్వదు, ఆకలి వెయ్యదు, నిద్ర రాదు. ఆ అలజడి ప్రేమ లేదా దేవుడి పట్ల భక్తి కలిగినప్పుడు మాత్రమే అలా ఉంటుంది. స్త్రీ ఒక కూతురిగా తనను బరువుగా కాకుండా బాధ్యతగా భావించి పెంచే ఒక తండ్రిని కోరుకుంటుంది. అది ఎలా ఉండాలి అంటే, స్త్రీ ఒక చెల్లిగా తనతో కలిసి అల్లరి చేయాలని, తనను ఎవరైనా అల్లరి చేస్తే అల్లరి చేసిన వాడిని తన్నాలని కోరుకుంటుంది. తండ్రితో చెప్పలేని విషయాలు కూడా తన అన్న తమ్ముడితో చెప్పుకునేంత చనువుని కోరుకుంటుంది. స్త్రీ ఒక భార్యగా తన సుఖాన్ని, దుఃఖాన్ని, బాధల్ని, భయాల్ని ఇంకా అన్ని విషయాలలో తనకు తోడుగా ఉండే ఒక మంచి భర్తను కోరుకుంటుంది. స్త్రీ ఒక తల్లిగా ఇక్కడ ఆమె నిరాశావాది. తన కొడుకు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటుంది. స్త్రీ ఒక స్త్రీగా సమాజంలో పురుషుల నుండి గౌరవాన్ని, స్వేచ్ఛను, భద్రతను కోరుకుంటుంది. తాను అనుకున్నట్లుగా కాకుండా మగవాడు కోరుకున్నట్లుగా ప్రేమించగలిగే స్త్రీ చాలా అరుదు. ప్రేమలో తేడాలు ఉండవు, ప్రేమించే మనస్సులోనే తేడా ఉంటుంది. ఒకప్పుడు ఒకరిని ప్రేమిస్తే ప్రాణ సమానంగా ప్రేమించేవారు కమిట్మెంట్తో. ఇప్పుడు ప్రేమించుకుంటున్నారు కానీ అది నిజమైన ప్రేమో ఆకర్షణో తెలియదు. కమిట్మెంట్ 100కి 99.7% లేదు. వీడు కాకపోతే వాడు, అది కాకపోతే ఇది అన్నట్లు చివరి వరకు కలిసి బతికే మాట పక్కన పెడితే ఎన్ని రోజులు కలిసి ఉంటారో, ఎప్పుడు బ్రేకప్ చెప్పుకుంటారో తెలియదు. ఒకరు మనల్ని ఇష్టపడాలంటే మనలో ఓ ప్రత్యేకత అయినా ఉండాలి, లేదా అవతల వ్యక్తికి నచ్చే గుణమైనా ఉండాలి. ఆమె చెప్పే వరకు ఆగటం, ఆగినప్పుడు మీరు మీ ప్రేమను చిలువులు పలువులుగా పెంచుకోవడం ఉండి ఆవిడ అంగీకారం చెప్పినాకే మీ కవితావాన్ని అల్లటం, మీరే ప్రస్తావించి ఆవిడకు కూడా అంగీకారం అయితే ముందుకు వెళ్ళడం, లేకపోతే అంతకుముందు మీరు ఆవిడతో ఏ విధంగా ఉండేవారో అదే విధంగా ఉండగలిగితే ఆప్షన్ 2 తీసుకోగలరు. ఈ రెండు పద్ధతుల కన్నా భిన్నమైనది చేసిన మీ జీవితం చెడిపోకుండా నా దృష్టిలో అయితే అతనిని మీ దారిలోకి తెచ్చుకోవాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇష్టాన్ని బయట పెట్టకండి. అతనితో స్నేహంగా ఉంటూ మగాళ్ళని అసలు నమ్మకూడదు. ఈరోజు ఒక అమ్మాయి అంటే ఇష్టం అని చెప్తావు, రేపు ఇంకొక అమ్మాయి అయితే తిరుగుతావు అని చెప్పండి. నెమ్మదిగా ఇలాంటి మాటలు ఫీడ్ చేస్తూ ఉంటే బాగా కమిట్మెంట్ చేస్తే తప్ప మీలాంటి అమ్మాయి ఎవరికి పడరు అని అతన్ని డిసైడ్ అవుతాడు. మీ ప్రేమను పొందాలంటే ఎప్పటికీ నిలిచిపోయే శాశ్వత ప్రేమను ప్రామిస్ చేసేంత దమ్ము ఉండాలని, అది అందరికీ ఉండదు అని చెప్పండి.
అప్పుడు అతను దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటాడు. మిమ్మల్ని పడేయడానికి తనలో లేని నిజాయితీని కల్పించుకొని మీకు దగ్గర అవుతాడు. అంటే మీరు అంతకుముందు చెప్పిన క్వాలిటీలన్నీ తనలో ఉన్నాయని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. నా ప్రేమ ఎప్పటికీ ఉంటుంది అని కూడా చెప్తాడు. అంతేకాకుండా మీకు తెలియకుండానే మీ వీక్నెస్ మీరే బయట పెట్టారు కాబట్టి ఈజీగా మిమ్మల్ని పడాయొచ్చు అనుకుంటాడు. కానీ ఈ గేమ్ మీరే మొదలు పెట్టారు అని తెలుసుకోలేడు అమాయకుడు. మీరు కేర్ మాత్రం చూపిస్తూ లవ్ టాపిక్లోకి వెళ్ళండి. ఇంకా లేట్ చేస్తే వేరే అమ్మాయిని చూసుకుంటాడో అని అనిపించినప్పుడు మీరు కూడా ఓకే చెప్పేయండి. లవ్ చేయకముందు, లవ్ చేసిన తర్వాత అనే ఎగ్జాంపుల్స్ ఎక్కువగా చెప్పండి. అంటే ఉదాహరణకు, అంతకుముందు నా కోసం గంట వెయిట్ చేసేవాడివి, ఇప్పుడు 2 నిమిషాలు ఇరిటేట్ అయిపోతున్నావు ఎందుకు? ఇలా ఎక్కువ ఫోర్స్ చేయకుండా అతన్ని ఒక గోల్డ్ సర్కిల్లో ఉంచండి. ఇలాంటి గీల్డ్ సర్కిల్లో ఉంచితే తొందరగా బ్రేకప్ ఆలోచనలు రావు. ఇవన్నీ చేసినా మీరు గొప్ప ప్రేమిస్తేనే అతను మీతో ఉంటాడు. లేకపోతే ఈ ట్రిక్స్ అన్నీ అతను గెలవడానికి పనికి వస్తాయి. ఎప్పటికీ మీతో ఉంచుకోవడానికి అవి పనికి రాకపోవచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకో మిత్రమా. మరి స్త్రీకి ఇంకా వేరే విధంగా అలజడి ఎలా కలుగుతుందంటే కంటి భాష, ఓర చూడడం, తదేకంగా చూడడం, తల వంచుకున్నా చూస్తూ ఉండడం, చేతులతో ముఖం మీద చేతుల నుంచి చూడడం, కన్ను కొట్టడం, సంభాషణల్లో మాటల్లో ఎక్కువగా శృంగారం జోడించి మాట్లాడడం, శృంగార వెటకారం, శృంగార కవ్వింపు, పదే పదే ప్రస్తావన, అది అభిరుచిగా చూపడం, చర్చించడం వంటివి. శ్రద్ధ, ఆసక్తి చూపడంలో ఎక్కువ సమయం గడపటానికి ప్రయత్నించడం, మాటలు శ్రద్ధగా వినడం, అభిప్రాయాలపై ఆసక్తి చూపడం, ప్రత్యేక దృష్టి పెట్టడంలో మన కోసం చిన్న చిన్న పనులు చేయడం, అభిరుచులు, కష్టాలు గుర్తుంచుకోవడం, జోక్సు మరియు నవ్వుల్లో మీ జోక్స్కి ఎక్కువగా నవ్వడం, మీతో తమాషాగా మాట్లాడటానికి ప్రయత్నించడం. ఇంకా సోషల్ మీడియా ప్రవర్తన అంటే మీ పోస్ట్కి త్వరలో స్పందించడం, లైక్ చేయడం, మీతో ఆన్లైన్లో ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వడం వంటివి. ఓర్వలేకపోవడం, మీరు ఇతరులతో మాట్లాడుతుంటే కొంచెం అసూయ చూపించడం, ఓర్వలేకపోవడం. కొందరు నేరుగా చెప్పడం, కొందరు తమ భావాలను నేరుగా వ్యక్తం చేయకపోవచ్చు. ముఖ్యంగా గమనించవలసింది, అందరికీ ఈ లక్షణాలు వర్తించకపోవచ్చు. ప్రతి ఒక్కరూ వేరువేరుగా వ్యక్తం చేయవచ్చు. కొందరు స్నేహితురాలు కూడా ఈ లక్షణాలతో ప్రవర్తించవచ్చు. మీరు ఆకర్షణగా గుర్తించి తప్పుగా అర్థం చేసుకోవద్దు. సందేహం ఉంటే మర్యాదగా అడగడమే ఉత్తమమైన మార్గం. ఎప్పుడూ మర్యాదగా, గౌరవంగా ప్రవర్తించడం ముఖ్యం. పెద్దయ్యాక తల్లిదండ్రులను చూస్తారని కాదు, పిల్లల్ని ఉన్నతంగా పెంచేది. 10 మంది ముందు నా బిడ్డ తక్కువ కాకూడదు, కానీ విశ్వాసం లేని ఆ పిచ్చి ప్రేమకు తెలియదు బ్రతికి ఉండగానే కాటికి పంపుతారు అని. పుట్టినప్పుడు ఏ పేరు పెడితే నా బిడ్డ గొప్పోడవుతాడు అని తాపత్రయపడి, ఏ చదువు చదివితే నా బిడ్డ తనకన్నా ఎక్కువ సంపాదిస్తాడని ఎన్నో రాత్రులు పస్తులు పడుకుని తన అవసరాలు సైతం లెక్క చేయక పెంచితే ఓ మూలపడుండు ముసలోడా అని విశ్వాసంగా అంటారు. ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తనం, తనతో ఉన్నవాడు గొప్పగా ఉంటే వారిని ఎలాగో కిందికి లాగేయాలనే స్వార్థపు ప్రపంచంలో బ్రతుకుతున్నాము. జాగ్రత్త మిత్రమా. ఎవరి కళ్ళు పడి ఏ ఆటంకం జరుగుతుందో తెలియదు. మందైనా మరుగున తినమన్నారు పెద్దలు. ఈ కాలంలో భూమిలో విత్తనం ఎదిగినట్లు మీ గుట్టు ఎవరికి తెలియనీయకు, ఎదగనివ్వరు. తనకు లేనిది దక్కనిది వేరొకరికి కూడా దొరకకూడదు. ఈ కాలంలో కలి ప్రభావం వలన నాశనం చేయడానికి కొన్ని చేతులు కాచుకుని ఉంటాయి. అది ఏ రూపంలోనో తెలియదు. జాగ్రత్త మిత్రమా. ఈ కాలపు కోడలు వచ్చింది, అత్తలో జాగ్రత్త. కొత్త టెక్నాలజీ నేర్చుకుని వచ్చింది. ఒకప్పటి కోడలు కాదు, ఉప్పు కారం కళ్ళల్లో పెట్టుకొచ్చింది. కాలాలు మారిపోయాయి, పెద్ద చిన్న లేదు. అడ్డు వస్తే అనాథ శరణాలయానికే. పాతకాలంలో లాగా తలంచుకుని అత్త మామ కాళ్లపై పడి ఆశీర్వదించమనే రోజులు పోయి రోషాలతో వస్తా ఉంది. రోకలి పోటు ఎలా ఉంటుందో తెలుసా? భార్యాభర్తల మధ్య అడ్డొస్తే ఫుడ్డు బెడ్డు దొరకవు. ఓరి మగాడా భర్త, నేను చెప్పినట్లు వింటే నీకు ఫుడ్డు బెడ్డు ఫ్రీ, లేకపోతే మంచం కాళ్ళు విరుగుతాయి. ఆ కాలంలో లాగా భర్త పంచనబడి ఎంగిలి మెతుకు తినాల్సిన కర్మ ఎవరికి పట్టలేదు. బ్రతుకు బస్సులో అన్నీ ఫ్రీ, ఉద్యోగంలో సంపాదిస్తున్న బిడ్డ ఫ్రీ. నీలాగా నేను కష్టపడుతున్నా, సగం పనులు నువ్వు చెయ్యి, బతికి బట్టగడతావు, లేకుంటే తిక్కోడ లెక్క పిచ్చి పట్టి తిరుగుతావు. ఓ హస్బెండు బెండు తీస్తా అనే రోజులు వచ్చేశాయి. నమ్మకం లేని బంధాలు నేటి సమాజంలో కోరలు చాస్తున్నాయి. ఎవడి అవసరం వారిది, మోసపోవడం అమాయకులది. తేరుకునే లోపు జరగాల్సిన నష్టం జరిగిపోయి ఉంటుంది. జాగ్రత్త సుమా. తర్వాత ప్రేమ ముసుగులో మోసపోకు మిత్రమా. నీ అందాన్ని చూసి మూర్ఛపోయి మోసం చేస్తారు. మనసులో కోరిక చచ్చిన రోజు మకరందాన్ని పీల్చేసిన తుమ్మెదల నీ బ్రతుకు వాడిపోతుంది. నమ్మకం లేని బంధాలు, ఎవరి స్వార్థం వారిది. నీకై కొన్ని అస్త్రాలను నీ దగ్గర ఉంచుకో. మోసపోయినా బ్రతికేయాలి. ఒంటరితనం వెక్కిరిస్తున్న రోజులు ఇవి. ఎవరికి ఎవరూ ఏమీ కాని రోజులు ఇవి. నీకై నువ్వు కొన్ని ఎత్తుపెట్టుకో, బ్రతుకుతావు, లేకుంటే పాతాళానికి వెళతావు. ఒక మొక్కను ఊహించుకోండి, మట్టిని ఊహించుకోండి, దాని శాఖను ఊహించుకోండి. ప్రేమ నీరు. ప్రేమ లేకుండా మొక్క ఎప్పటికీ పెరగదు. ఇది శిశు దశలోనే ఉంటుంది, లేదా చనిపోవచ్చు. ప్రేమ అనేది అభిరుచి, అది నిన్ను దహించే అగ్ని. ఇది ఆకాశాన్ని చేరుకోవడానికి రెక్కలను ఇస్తుంది. ఇది మిమ్మల్ని మారుస్తుంది. ఇది మీకు ఆశను ఇస్తుంది. ఇది కొనసాగడానికి మీకు కారణాన్ని అవుతుంది. కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ, అన్నీ నొప్పి ఉన్నప్పటికీ, ప్రతిదీ ఉన్నప్పటికీ ప్రేమ గొప్ప త్యాగం. ఇది బలమైన భావోద్వేగం. ఇది సంపూర్ణ భక్తి. తల్లి తన బిడ్డను ఎలా ప్రేమిస్తుందనేది షరతు లేకుండా ఇంతకంటే శక్తివంతమైన అనుభూతిని కలిగిస్తుంది. ప్రేమ కోసం మనుషులు ఎంత దూరం వెళతారో ఊహించలేం.
ప్రేమ మానవాళిని మార్చింది. అది లేకుంటే ద్వేషంతో నిండి ఉంటారు మరియు బహుశా ఒకరినొకరు చంపుకుంటారు కూడా. దయ, కరుణ అలాంటివి ఏమీ ఉండదు. ఒకరిని ప్రేమించడం మరియు ఇతరులు మీపై చూపే ప్రేమను అర్థం చేసుకోవడం జీవితం. ఇది మీ అమ్మ మీపై చూపించే ప్రేమ నుండి మొదలవుతుంది. ఆ సంవత్సరాల్లో మీరు జీవించడం కోసం మీరు ప్రేమించినది చేయడం ద్వారా మీ మరణశయ్యలో మీరు పొందే సంతృప్తి వరకు ప్రేమ లేని జీవితం అనేది ఉండనే ఉండదు. నిజం ఉన్న చోట ప్రేమ ఉంటుంది అనుకుంటాను. ఇది ఎంత భరించలేనిదైనా నిజం అనేది ఒక ఫైనల్ విషయం. సో నిజాన్ని మనం చూసి భరించి ఎగ్జైట్ చేసిన ప్రతి వ్యక్తి పరిస్థితి విషయంలోనూ నిజమైన ప్రేమ ఉంటుంది. కానీ నిజం అనేది తెలిసి భరించడం, ఒప్పుకోవడం అంత సులభం కాదు. అందుకే ఈ బాధలు, ప్రశ్నలు, అంతులేని ఈ అన్వేషణలు. నిజమైన ప్రేమని అక్కరకు వస్తుంది, కానీ నీ నుంచి ఏమీ ఆశించదు. నిజమైన ప్రేమ నీ అవసరం తీరుస్తుంది, కానీ నీ నుంచి ప్రతిఫలం ఆశించదు. నిజమైన ప్రేమ నీ కష్టాన్ని గుర్తిస్తుంది, నీ కన్నీరుని తుడుస్తుంది. నిజమైన ప్రేమ అని అనడానికి లేదు, ఎందుకంటే ప్రేమ అంటేనే స్వచ్ఛమైనది. కానీ ఒక మనిషిలో ఇది మనకు నిరంతరం దొరకదు. జాగ్రత్తగా గమనిస్తే మన ప్రకృతికి ఉండే స్వభావం ఇది. సృష్టిలో మనిషికి ఇది కనిపిస్తుంది. జన్మనిచ్చి ఓపికగా సహనంతో పెంచి పెద్ద చేసే కన్న తల్లి చూపించేది ఏమంటారు? ఆ అమ్మకి సహకరిస్తూ తప్పటడుగులు వేస్తున్న పిల్లల్ని క్షమిస్తూ సరిదిద్దే నాన్న చూపించేది ఏమంటారు? అదేగా నిజమైన ప్రేమ. కుటుంబ సాంప్రదాయాలకు కొన్ని విలువలను గౌరవం ఇచ్చి పెళ్లి చేసుకుని అప్పుడప్పుడు చూపించే చిత్ర విచిత్ర ప్రవర్తనని సైతం భరిస్తున్న కొంతమంది భార్య లేదా భర్త ఒకరి మీద ఒకరు చూపించేదాన్ని ఏమంటారు తెలుసా? ఎక్కడైనా సరే లోకం తెలియని పసిపిల్లలు బోసి నవ్వుల్లో వారి సాంగత్యంలో ఉన్నప్పుడు ఆ పిల్లలు చూపించేది ఏమంటారు? అది ప్రేమే, ఇది ప్రేమేనా? ఆకలితో ఉన్న తెలియని మనుషులకు, కొన్ని పక్షులకు, మరేవైనా కొన్ని పెంపుడు జంతువులకో ఓ ముద్ద అన్నమో అవి తినే ఆహారం పెడితే వారు చూపించే కృతజ్ఞతలో ఉన్నది ఏమంటారు? మొక్కలు, చెట్లు, కొండలు, కోనలు, నదులు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు నుండి సోర్సెస్ను ఉచితంగా ఇస్తున్న ప్రకృతి ఇచ్చేది ఏమంటారు? ఇది కూడా ప్రేమే కదా. స్వార్థం లేకుండా ఏ ఫలితము ఆశించని నిస్వార్థమైనది ప్రేమ. అర్థం చేసుకునే వారికి తిరిగి ఇవ్వగలిగితే మరింత రెట్టింపు అవుతుంది. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మనకైతే ఇదే అర్థమైంది, ఇదే నిజమైన ప్రేమ. ఎవరి మనసు స్వచ్ఛమైనదో, ఏ మనసులో సమభావం ఉండునో, ఏ మనస్సులో పూల పరిమళం విరజిమ్మునో అటువంటి వారిలో ప్రేమ అను పరిమళం ఉంటుంది. దానిని గ్రహించుటకు నీలోనూ కూడా అవన్నీ ఉండాలి మిత్రమా.
మనలోని మనకు నిజమైన ప్రేమ లభించదే. మనలోని మన వల్లనే ముందుగా మనము మనల్ని ప్రేమించడం మొదలు పెడితే మనలోని మంచి చెడులను, మనలోని పవిత్రతను, మన మాలిన్యాలను ఎరిగి వాటిని గుర్తించి వాటి వల్ల మనకు కలిగే లాభ నష్టాలను తూచి సరిచేసుకుంటే అదే నిజమైన ప్రేమ. మనము మానవ సమాజంలో దాదాపు ఏదో ఒక కంచె లోపలే ఉండి వేరే వారిని ప్రేమిస్తాం. ఆ కంచెలోనే మనం ఇష్టపడ్డ వారిని ఉంచే ప్రయత్నం చేస్తాము. ఆ ప్రేమ తల్లి బిడ్డలదైనా వేరే బంధాలదైనా ప్రేమకి మన భావనకి మన ఆలోచనలు కంచె వేసుకుంటాం. కాబట్టి ఇతరుల నుంచి మనకు వచ్చే ప్రేమైనా మనం ఇతరులకు చూపే ప్రేమైనా ఎల్లలు లేనిది మాత్రం కాదు. సహృదయం, మానవత్వం అన్నింటి సమదృష్టి ఉన్నప్పుడు లోకమంతా నిన్ను ఇష్టపడుతుంది. అది పశుపక్ష్యాదులు, చెట్టు పుట్ట సమస్తం నీకోసం పుట్టాయి. నువ్వు అవి ఒక్కటే. అప్పుడు నువ్వు ప్రేమ దాని కొలమానం లేదు. ఉన్నదల్లా నేను అన్న స్పృహ నువ్వు పొందినప్పుడు ఆ ఆనందం, అనుభూతి మాటలతో చెప్పలేము. ఇది ప్రేమంటే. గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక్కసారి వదిలి వెళ్ళిన వారు మరోసారి పిలిచారంటే ఆలోచించకుండా వెళ్ళకూడదు. ఎందుకంటే ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో మీరు గమనించాలి. జీవితం అంటే కొన్ని ఆనందాలు, సంతోషాలు, కొన్ని బంధాలు, అనుబంధాలు, కొన్ని విరామాలు, వీడ్కోలు, కొన్ని బాధలు, విచారాలు, అన్ని సమ్మేళనమే ఈ జీవితం. అన్నిటికీ తలవంచి సర్దుకుపోవలసిందే. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానానికి జీవితంలో నువ్వు చేరుకుంటావు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండటమే అసలైనటువంటి ధైర్యం. సంపద లేకపోయినా సంస్కారం ఉంటే జీవితం సాఫీగా సాగిపోతుంది. సంపద ఉండి సంస్కారం లేకపోతే ఆ జీవితం వ్యర్థమవుతుంది. ఆహ్లాదకరమైన ఆలోచనలు, స్ఫూర్తినిచ్చే ప్రేరణలు, మంచి సంగీతం, చక్కని పుస్తకాలు, మంచి స్నేహితులు, మంచి కృషి అవన్నీ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయని ఎప్పటికీ మీరు గమనించండి మిత్రమా. ఉన్న వాటిని కాపాడుకుంటూ కొత్త వాటిని సమీకరించుకోండి. ఇది జీవితంలో ఎవరిని నిందించవలసిన అవసరం లేదు. గుడ్ పీపుల్ ఆనందాన్ని కలిగిస్తారు, బ్యాడ్ పీపుల్ అనుభవాలను మిగులుస్తారు, వరస్ట్ పీపుల్ పాఠాలను నేర్పుతారు, బెస్ట్ పీపుల్ జ్ఞాపకాలను మిగులుస్తారు. So don't worry. ఉరుములు, మెరుపులు, శబ్దాలు వెలుతురులే కావచ్చు, కానీ అవి వర్షానికి సంకేతాలు. అలాగే కష్టాలు, కన్నీళ్లు కూడా నీ రేపటి గెలుపునకు సంకేతాలు. మాటల కోసం ఉంది కానీ మనసులో లేదు. కోపం, ప్రేమ ఉన్న వాళ్ళ మీదే చూపిస్తాం. బాధను మన అనుకున్న వాళ్ళతోనే పంచుకుంటాం. కాబట్టి మీ మనస్సును ఎరిగి ప్రవర్తించండి మిత్రమా. నీ మనసు నీకు కష్టాలకు, బాధలకు గురి చేస్తుంది. నీ మనసుతో జాగ్రత్తగా నడుచుకోలేకపోతే అది నిన్ను శాంతంగా ఉండకుండా చేస్తుంది. నీ మనసును ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ శాంతంగా ఉండటం అలవాటు చేసుకుని నీ మనసు శాంతంగా ఉంటేనే ఆనందము పరమానందంగా ఉంటుంది. నాలుకను అదుపులో పెట్టుకోగలిగిన వారు జీవితాన్ని కూడా అదుపులో పెట్టుకోగలరు. నాలుక అదుపు తప్పితే సమాజంలో గౌరవం లభించదు, జీవితంలో కష్టాలు నష్టాలు తప్పవు. జీవితం ఎల్లప్పుడూ రెండవ అవకాశం ఇస్తుంది. దానినే రేపు అంటారు. జరిగిపోయిన గతాన్ని వదిలి రేపటి భవిష్యత్తు కోసం ఆలోచన చేసేవాడే నిజమైన హీరో. డబ్బు ఇది ఉంటే 10 మందిలో ఒకడనే అని చూపిస్తుంది. అది లేకుంటే పనికి మాలిన వాళ్ళలో ఒకడు అని నిందిస్తుంది. నిన్న అనుకున్నది సాధించలేదు అని ఎప్పుడూ బాధపడకు. నీకోసం భగవంతుడు నేడు అనే ఒక అవకాశాన్ని సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నిస్తే జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు. మంచి విత్తనం మహావృక్షంగా ఎదిగినట్లు మనం చేసే చిన్న మంచి పనైనా ఒక్కోసారి ఎందుకో ఉపయోగపడుతుంది. బతకడం తెలిసిన వాడి బతుకు గురించి ఆలోచిస్తాడు. బతకడం చేతకానివాడు పక్కనోడి బతుకు గురించి ఆలోచిస్తాడు. గెలుపు నీడ లాంటిది, ప్రయత్నం వెలుగు లాంటిది. వెలుగు వైపు పయనిస్తేనే నీడ నీకు కనబడనట్లు ప్రయత్నం చేస్తేనే గెలుపును సొంతమవుతుంది. మనసు, కుటుంబం, వృత్తి, జీవితం, కాలం ఇవన్నీ గుర్రాలాంటివి. గుర్రాన్ని నువ్వు పరిగెత్తించాలి, గుర్రం నిన్ను పరిగెత్తించకూడదు. సగం సమస్యలు సంపాదన సరిపోకపోవడంతోనే మొదలవుతాయి. కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే నీకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే కోపంతో రగిలిపోయేవానికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. జీవించాలంటే ఈ మూడిట్లో ఏదో ఒకటి తప్పక ఉండాలి. లొంగిపోవడం, ఎదుర్కోవడం, సర్దుకుపోవడం. కొన్ని బంధాలను గట్టిగా పట్టుకుంటే మానని గాయాలు మిగులుతాయి. కాదని వదిలేసినప్పుడు కనీసం మనశ్శాంతి అయినా నీకు దక్కుతుంది. గర్వం సర్వం కోల్పోయేలా చేస్తుంది. అహంకారం అందరినీ దూరం చేస్తుంది. అసూయతో అందరూ నిన్ను వెనక్కి నెట్టేసిన నీకే కనుక అర్హత ఉంటే అవకాశం అనేది నువ్వు నిలబడిన చోటనే తలుపు తెరుస్తుంది. తప్పించుకోవాలనుకుంటే నీ తర్వాత కదలిక ఏమిటనేది అస్సలు నీకు తెలియనీయకు. కాదని వెళ్ళే వాళ్ళను కారణాలు కూడా అడగకుండానే వెళ్ళనిస్తేనే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. చితి ప్రాణం వదిలేసిన శరీరాన్ని కాలుస్తుంది, కానీ చింత ప్రాణమున్న శరీరాన్ని కాల్చుకు తింటుంది. ఒంటరిగా ఉన్నావంటే ఎవరూ లేని ఏకాకవని, ఏమైనా చెయ్యొచ్చని అనుకునే వాళ్లకు తెలియాలి. దేనైనా ఎదుర్కొనే సత్తా నీ సొత్తు కాబట్టి ఒంటిగానే నిలబడి గెలవగలిగానని. జీవితం ఒక ఇంద్రధనుస్సు లాంటిది. అది కనిపించాలంటే ఎండ కావాలి, వాన కావాలి. మన జీవితం కెమెరాల లాంటిది. కనిపించే మంచి మీద ఫోకస్ చేయండి, మిగతా అన్నింటిని డిలీట్ చేయండి. గుడ్డు బయట నుండి పగిలితే జీవితం ముగిసిపోతుంది, లోపల నుండి పగిలితే కొత్త జీవితం మొదలవుతుంది. అందుకే మార్పు ఎప్పుడైనా మన లోపల నుండే మొదలవ్వాలి. మీ మాటలు మీ వ్యక్తిత్వాన్ని గురించి తెలియజేస్తాయి, కానీ మీరు చేసే పనులు మీరు ఏమిటో అందరికీ తెలిసేలా చేస్తాయి. బలమైన వాళ్ళు మన జీవితంలో ఉండటం కాదు, మన విలువ తెలిసిన వాళ్ళు మన జీవితంలో ఉండాలి.
ఆత్మాభిమానం కొన్ని బాధలు పంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని బంధాలు తెంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని మాటలు స్వీకరించడానికి అడ్డు వస్తుంది. కానీ మన ఉన్నతి వ్యక్తిత్వానికి మాత్రం వారధిగా నిలుస్తుంది. ధైర్యానికి దూకుడు ఎక్కువ, భయానికి బద్ధకం ఎక్కువ. ఉన్ననాడు ఉన్నదాన్ని విలువ తెలియదు, తెలుసుకున్ననాడు అది చేతికి అందదు. ఇదే జీవిత సత్యం. ఆయుధం లేకుండా చంపేది నాలుక, బతికి ఉన్న శిలను చేసేది మోసం, తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది ద్రోహం. వీటితో జాగ్రత్త సుమ. తప్పులు ఎంచి దూరం పెడితే మన పక్కన ఎవరూ ఉండరు. అలా కాక కాస్త సహనం చూపితే, పెద్ద మనస్సుతో సర్దుకుపోతే అందరూ మనవారే, మన కుటుంబంలోని వారే. ఏదైనా తప్పు చేస్తే సర్దుకోమా. సంపద పెరిగే కొద్దీ ధనవంతుడు అవుతాడు, సంవత్సరాలు పెరిగి కొద్దీ ముసలివాడు అవుతావు, కానీ మంచితనం పెరిగే కొద్దీ దేవుడు అవుతావు. ఇది జీవిత సత్యం. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని నమ్మకు. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నల పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం అనేది ఉంటుంది. నీ మేలు కోరేవారు ఎప్పుడు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడు నిన్ను పొగుడుతూనే, నీ భజన చేస్తూనే ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారే నీకు నిజమైన స్నేహితులు. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా రాని గుర్తింపు ఒక్క చెడ్డ పనితో వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చెడుకు ఉన్న విలువ మంచికి లేదు కనుక. కుదిరితే దేశం కోసం చచ్చిపోవు, వీరుడు అని అంటారు. కానీ అమ్మాయిల కోసం చచ్చిపోకు, పిచ్చోడు అంటారు. నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకు, వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటి వాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో. ఒకరి కోసం అసలు ఆగకు, నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. కరువులో ఉన్నానని అరువు తీసుకుంటే ఆ అరువు రేపు నీకు బరువైతే జీవితం కన్నీళ్లు చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో సంతృప్తిగా ఉండు. అడుక్కోవద్దు, సంపాదించడం నేర్చుకోండి. అది గౌరవమైన సంపద అయినా. జీవితం ఎలాంటిది అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడికి ఆప్షన్ ఉండదు, ఆప్షన్ ఉన్నవాడికి ఇంట్రెస్ట్ ఉండదు. అలిసిపోయాను అనిపించింది, కానీ ఆగిపోదామని ఎప్పుడూ అనిపించలేదు. ఇదే గెలుపునకు నిజమైన సంకేతం. తగ్గి బ్రతకడానికి, తలదించుకుని బ్రతకడానికి చాలా తేడా ఉంది. కొన్ని మర్చిపోయినా వినాలి, కొన్ని నచ్చినా వదిలేయాలి. అదే జీవితం. బంధం కంటే బలమైనది ఏదీ లేదు ఈ లోకంలో. చిత్రం ఏమిటంటే మనిషిని బలహీనపరిచేది కూడా బంధమే. ఒక ఆడపిల్ల ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం దురదృష్టం తెలిసేది పెళ్లి తర్వాతే. ప్రస్తుతం మన జీవన విధానం చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ మనశ్శాంతి తక్కువ, అత్యంత వైద్య విద్య కానీ అనారోగ్యం, చంద్రుని తాకిన పక్కింటోడెవడో తెలియదు, తెలివి ఎక్కువ మమకారం తక్కువ, మత్తుమందు ఎక్కువ మంచినీళ్ళు తక్కువ.
మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ. ఖరీదైన వాచి కానీ ఎవరికీ సమయం ఉండదు. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్న వాళ్ళు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. మాట ఇవ్వడానికి తొందరపడకు, ఇచ్చిన మాట నెరవేర్చడానికి కూడా వెనుకాడకు మిత్రమా. వెనుతిరిగి చూడకు, నిన్ను కాదనుకున్న కాలం కోసం, నిన్ను వద్దనుకున్న మనసుల కోసం. జీవితంలో మొదట తప్పటడుగు వేసినప్పటి నుండి కష్టం వచ్చిన ప్రతిసారి మన వెన్నంటి ఉండి నడిపించే మొదటి గురువు, ఆశ ప్రోత్సహించి వెన్నంటి ఉండే గొప్ప స్నేహితురాలు అమ్మ మాత్రమే. మన పెదవిపై చిరునవ్వు కోసం తన ప్రతి కష్టం కూడా అమూల్యమైనదే. మనిషిగా పుట్టినవాడు తప్పులు చేయకుండా, మధ్యతరగతి కుటుంబాలు అప్పులు చేయకుండా బతకడం దాదాపు అసాధ్యమే. అన్నీ ఉన్నాయని అహంకారం వద్దు. కష్టపడి రాత్రంతా పూసిన పువ్వుకే తెలియదు తెల్లవారితో తను వెళ్ళేది గుడికో లేక శ్మశానానికో అని. భయంతోనూ బతిమాలితోనూ ఉండే ప్రేమలో ఎక్కువ కాలం కూడా నిలబడవు. సాయం చిన్నదా పెద్దదా అని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఒక్కోసారి చిన్న సాయం కూడా ప్రాణాలను కాపాడే పెద్ద ఆధారం అవుతుంది. ఎవడు చూడట్లేదని తప్పు చేయకు, అందరూ చూస్తున్నారని అప్పు చేయకు. ఇవి రెండు సమాజంలో దాగనివి. పొరపాటున ఆడదానికి పుడితే ప్రాణంగా ప్రేమించే భర్త అయినా ఉండాలి, లేదా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే కన్నవారైనా ఉండాలి. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా బతుకుతున్నవాడు ఎక్కడున్నా కోటీశ్వరుడే. ఒక మగవాడి జీవితం ఎప్పుడు ఏమి చేసినా రుణం తీర్చుకోలేనిది మాత్రం ఇద్దరికి. ఒకటి తనను నవమాసాలు మోసి కనిపించిన తల్లికి, రెండు తన ప్రతిరూపమైన బిడ్డలను నవమాసాలు మోసి కనిపించి ఇచ్చే భార్యకి. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో నేర్పడానికి ప్రయత్నిస్తుంది అని గుర్తించు, గ్రహించు మిత్రమా. జీవితంలో పడిపోతే లేపడానికి ఎవరూ రాకపోవచ్చు, కానీ ముందుకు వెళుతుంటే మాత్రం అడ్డుకోవడానికి చాలామంది ఉంటారు. పుస్తకాలను, స్నేహితులను చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎంచుకోవాలి. వారి ప్రభావం జీవితమంతా మన మీద ఉంటుంది. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా, ఒక కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం నీదే మిత్రమా. ఫెయిల్ అవ్వడం ఒక అదృష్టం. ఎందుకంటారా? Failure is the best teacher. మనకి మనం ఏమిటో తెలిపేది ఫెయిల్యూర్. దేనికైనా తెగించడానికి మనకు తెలిసేదే ఫెయిల్యూర్. భయపడటం ఎప్పుడు మానేస్తామో అప్పుడే మన జీవితం మొదలైనట్లు. మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలి, కానీ అన్ని వేళలా మౌనంగా ఉంటే సమాజం నిన్ను వెక్కిరిస్తుంది.
పరిస్థితులు మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే. లైఫ్ మనల్ని సెట్ చేయడం, మనమే ఆ లైఫ్ను సెట్ చేసుకోవాలి. తను అన్నం మానేసిన దేశానికి అన్నం పెట్టాలని చూసిన వాడే రైతు. సో రైతే మనకందరికీ దేవుడు. ప్రతిసారి ఎవరో ఏమో అన్నారని బాధపడుతూ కూర్చుంటే లైఫ్ అక్కడే ఆగిపోతుంది. ఎవరేమనుకుంటే నాకేంటి, నా మనస్సాక్షికి నేనేంటో తెలుసు అని పాజిటివ్గా ఆలోచించండి. అప్పుడు మన థింకింగ్లో మార్పు వస్తే లైఫ్లో మూవ్ ఆన్ అవ్వగలుగుతాము. గెలిచావనుకో ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ ఓడిపోయావనుకో నీ సమాధానం వినడానికి కూడా ఎవరూ సిద్ధంగా ఉండరు. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేము. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తే విజయం అనేది నీ సొంతం అవుతుంది. మిత్రమా, ఇది గుర్తుపెట్టుకో. కష్టం ప్రార్థనను నేర్పిస్తుంది, ఇష్టం త్యాగాన్ని నేర్పిస్తుంది, శ్రమ ఓర్పును నేర్పిస్తుంది, ప్రేమ క్షమించడం నేర్పిస్తుంది, విజయం గెలుపు విలువను నేర్పిస్తుంది, ఓటమి కన్నీటి విలువను నేర్పిస్తుంది. ఈ అనుభవాలన్నీ ఆత్మీయ పాఠాలు నేర్పిస్తాయి. ఓర్చుకుంటే నేర్చుకుంటావు. చనిపోతే గొయ్యి తవ్వి పూడ్చేవాళ్ళు నలుగురు లేకున్నా పర్వాలేదు, పక్కనే ఉంటూ గోతులు తవ్వేవారిని ఇప్పుడే ఈరోజే దూరం పెట్టు. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారు అదృష్టవంతులు. కోపం తెరలాంటిది, తీస్తే పోతుంది. బాధ గాయం లాంటిది, మానిపోయిన మచ్చ అలాగే ఉంటుంది. నిలకడలేని వ్యక్తులే ఇతరులపై నిందలు మోపుతుంటారు. దీనికి మౌనమే సమాధానం. లేకుంటే వారిలా మనం స్థిరత్వాన్ని కోల్పోవలసి వస్తుంది. మనలో మనకు పలకరింపులు లేకపోతే అనుబంధాలు ఉండవు. మనం ఒకరిని ఒకరు గౌరవించకపోతే ప్రేమలు ఉండవు. నమ్మకం అనేది లేకపోతే ఒకరితో ఒకరు ఉండలేరు. పసి వయసులో మాట్లాడడం నేర్చుకుంటాం, కానీ ఎన్ని పదులు వయసు దాటినా ఇంకా ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోలేకపోతున్నాం. ఓ మిత్రమా, బాధలు బలంగా వస్తున్నాయంటే బతుకు మారబోతుందని, భవిష్యత్తు బాగుండబోతుందని అర్థం చేసుకోవాలి. అదంతా చూడాలంటే అడుగడుగునా తట్టుకుని నిలబడాల్సిందే. నువ్వు బాధ్యత తీసుకోకుండా గెలవలేము, బాధ్యత తీసుకుంటే ఓడిపోవు. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించడం చాలా సులభం, కానీ అవి ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంది అసలైనటువంటి గొప్పతనం. కోపంతో ఒక దెబ్బ కొట్టినా కొన్నాళ్లకు మరిచిపోతాం, కానీ మంచిగానే నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనసులను నమ్మడమే మానేస్తుంది. మధ్యతరగతి కుటుంబాల్లో సగం సమస్యలు సంపాదన సరిపోకపోవడంతోనే మొదలవుతాయి. నీకు నచ్చింది నువ్వు మెచ్చింది మాట్లాడితే మంచోళ్ళు, తాము నచ్చిందో నమ్మిందో చెబితే చెడ్డవాళ్ళు అనుకుంటే నీ చుట్టూ నిజాలు ఉండవు, నటనలే ఉంటాయి. Thank you very much అండి. జై హింద్, వందే మాతరం.